It's also a satire on ఈరోజు యూత్ ఎలా అని కొంచెం satire, it's satire about all of us, కొంచెం satire about the media also, done in a very light hearted way. And overall మూవీలో the biggest thing is D for Dopidi అంటే చాలామంది సి ఫర్ కామెడీ అంటున్నారు, ఈ ఫర్ ఎంటర్టైన్మెంట్ అంటున్నారు. I think that is the spirit of the movie. You go, you have a light hearted fun at ఒక వెరీ రియలిస్టిక్ మోడ్లో ఉంటుంది, and it's a lot of fun, and I think people are enjoying it. And ఇప్పుడే ఆడియన్స్ రియాక్షన్స్ చూస్తూ ఉన్నాము ఎవ్రీ ఫిల్మ్లో, ఎక్కడెక్కడ నవ్వుతారనుకున్నా అక్కడ నవ్వుతున్నారు, అది ఇక్కడ కూడా నవ్వుతున్నారే అన్నట్టు కూడా కొన్ని చోట్ల నవ్వుతున్నారు. So it's a very exciting experience మాకు.
ఇవాళ D for Dopidi release అయింది. అండ్ ఎక్కడికి వెళ్ళినా సరే అద్భుతమైన ఒక రెస్పాన్స్. ఇలా ఇందాక రాజ్ చెప్పినట్టు కొన్ని మల్టీప్లెక్సెస్కి వెళ్ళాం, ఆ తర్వాత కొన్ని సింగిల్ స్క్రీన్స్ కూడా వెళ్ళాం. బట్ బేసిక్గా ఇవాళ మాకు అర్థమైంది ఏంటంటే అసలు అలా మల్టీప్లెక్స్ సింగిల్ స్క్రీన్లు ఇలాంటి కాన్సెప్ట్లు ఏం లేవు, మనుషులందరూ ఒకటే, బాగా నచ్చినప్పుడు ఎంజాయ్ చేస్తారు, నచ్చకపోతే నచ్చలేదు అంటారని. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా అదే రెస్పాన్స్, సేమ్ రియాక్షన్. ఏంటి అసలు పొద్దున్న వెళ్ళిన థియేటర్లోనే ఉన్నామా అన్న ఫీలింగ్ మధ్యాహ్నం వెళ్ళిన థియేటర్లో కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thanks చెప్పాలనుంది. Merry Christmas, happy new year. And ఈ ఆల్రెడీ మీ రెస్పాన్స్ చూస్తే మీరు అందరూ మమ్మల్ని విష్ చేసినట్టు మేము ఆల్రెడీ ఫీల్ అయిపోయాం. So thank you so much మీ అందరికీ. అండ్ మీ అందరికీ నచ్చాలనే సినిమా ఈ సినిమా డెఫినెట్గా మేము ఎటువంటి రికార్డులు బ్రేక్ చేసేద్దామని లేదంటే బోల్డ్ అంతా ఈ సినిమాతో స్టూడియోలు కట్టేద్దామని అయితే చేయలేదు. ఖచ్చితంగా కేవలం మీరు ఎంజాయ్ చేస్తే చూసి మేము కూడా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. అంటే మీరు ఎంజాయ్ చేయడం చూసి అది మాకు ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి we are celebrating it. And ఇటువంటి రెస్పాన్స్ ఇచ్చిన మీ అందరికీ thank you so much. So ఈ హాలిడేస్లో మీకు ఎప్పుడు బోర్ కొట్టినా సరే, ఒకవేళ ఆల్రెడీ D for Dopidi చూసేసినా సరే మళ్ళీ మళ్ళీ వెళ్ళి చూసి ఎంజాయ్ చేస్తారని మేమందరం D for Dopidi team అందరం కోరుకుంటున్నాం. Thank you so much.
Thanks for coming.
Siraj Kalla first time director అండి. So we're introducing him.
Thank you very much. So రాజుగారు చెప్పినట్టు ఫస్ట్ టైం డైరెక్టర్ అండి. సో మీ సపోర్ట్ నాకు కావాలా, ఫిలిం కావాలా D for దోపిడీకి. 20th start చేసాం వైజాగ్ నుంచి. వైజాగ్లో ఎటువంటి రెస్పాన్స్ వచ్చిందో సేమ్ ఆ వేవ్ అట్లే స్ప్రెడ్ అయ్యి విజయవాడకి స్ప్రెడ్ అయ్యింది. విజయవాడలో అంతకంటే బెటర్ రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు హైదరాబాద్లో అన్ని థియేటర్స్లో వెళ్ళి చూసాము. సేమ్ ఏదైతే మనం వైజాగ్లోని విజయవాడలో చూసిందో సేమ్ అదే రెస్పాన్స్ ఉంది ఎక్కడైనా కానీ. So thank you very much. ఆ వర్డ్ ఆఫ్ మౌత్, ఆ పాజిటివ్ రెస్పాన్స్ అందరూ స్ప్రెడ్ చేయండి. దయచేసి అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి. చూస్తే ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. Thank you very much. Thanks for coming.
D for Dopidi success చేసిన ప్రేక్షకులందరికీ thank you so much.
Thank
And happy new year.
Merry Christmas.
Merry Christmas. Happy birthday.
మళ్ళీ మళ్ళీ.